గురజాడ అప్పారావు గారు గురించి శతజయంతి ఉత్సవాలు చేస్తారట ఈ టీచర్స్ ఆర్గనైజేషన్. విజయవాడలో 1982-83లో యూటీఎఫ్ రాష్ట్ర సదస్సుకి సినీ రైటర్ ఆరుద్ర గారిని పిలుస్తారు. వారు కందుకూరి వీరేశలింగం గురించి, గురజాడ అప్పారావు గురించి, గురజాడ అప్పారావు గారు తెలుసా మీ అందరికీ? మంచి అన్నది ఇఫ్ ఒకవేళ మాల అయితే, మంచి అన్నది మాల అయితే, ఒకవేళ మాల అయితే అది నేను అవుతా అంటాడు ఆయన. ఒకవేళ మంచి అన్నది మాల అయితే, మీరు ఏదైనా పెళ్లి సంబంధానికి పోయి ఈ అమ్మాయి మంచిదైతే నేను చేసుకుంటానండి చెప్పు తీసుకుని కొడతారు. ఇప్పుడు గురజాడ అప్పారావు గారు మంచి అన్నది ఒకవేళ మాల అయితే అది నేను అవుతా అంటాడు. ఆయన గారి శతయంతి ఉత్సవాలు చేస్తారట, ఆరుద్ర గారిని పిలుస్తారట, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని పిలుస్తారట. కానీ సావిత్రిబాయి